అందరికీ నమస్కారం. ఈ వీడియోలోని కొన్ని ప్రధాన అంశాలని ముందుగా చెబుతాను. శివుడు కేశవుడు మధ్య భేదాల్ని చూపించి పబ్బం గడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కౌంటర్గా ఈ వీడియో. మనుష్యుల మధ్య, హిందువుల మధ్య విభేదాలు సృష్టించి సంప్రదాయాల పేరిట విభజన రేఖలు గీసి ఐక్యతను దెబ్బతీసేటటువంటి ఎవడైనా సరే సనాతన ధర్మానికి, భారతదేశానికి వ్యతిరేకియే. కనుక అటువంటి సంకుచిత ధోరణి కలిగిన వారికి దూరముగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. పైపెచ్చు వీళ్ళు ఏం చెప్తారంటే, ఇటువంటి వీడియోలు అంటే కలిపే వీడియోలు ఎవరైతే చేస్తారో వాళ్లకు దూరంగా ఉండాలి, వాళ్లకు కామెంట్స్ చేస్తే మీకు పాపం అంటుకుంటుంది, రామద్రోహులు వాళ్ళు అని చెప్పేసి ఇలా మొహం చీత్కరించుకొని వీడియోలు చేస్తారు. ధర్మం పేరిట వ్యాపారం అని థంబ్నైల్స్ పెడతారు సన్నాసులు. అలాంటి సుంఠల గురించి మనం ఆలోచించకుండా మనం కేవలం పరమాత్మ తత్వం గురించి పరిశోధన చేస్తూ అందులోనే ఆనందాన్ని పొందాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే పరమాత్మ గురించి నిర్వచించేటటువంటి మొనగాడు ఎవడూ లేడు. ఆయన ఇది అని ప్రతిపాదించే శక్తి ఎవ్వరికీ లేదు. ఆయన ఆద్యంతరహితుడు, అనంతుడు, నిర్గుణుడు అంటే కొంతమంది ఏడ్చారు. నిర్గుణుడు అంటే సకల గుణ సంపన్నుడు, గుణాతీతుడు. ఆయన ఏ గుణానికి సంబంధించిన వాడు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయగలరు ఆయన గురించి? నిరాకారుడు అంటే ఆకారం లేనివాడు కాదు, నిర్గుణుడు అంటే గుణం లేనివాడు కాదు. ఇదంతా కూడా ఈ మైండ్ సెట్ డెవలప్ కానటువంటి ఈ విషం నిరంతరం తమ ఆలోచనల్లో పెట్టుకున్నటువంటి వ్యక్తులకు అర్థం కానటువంటి విషయం, వాళ్ళు చెప్పేటటువంటి పైత్యపు అర్థాలు అవన్నీ. కనుక నిరాకారుడు అంటే ఏమిటి? ఆయనది ఈ రూపం అని అనడానికి లేదు, అనేక రూపాలు కలిగిన వాడు. ఆయనది ఒక రూపానికి పరిమితం చేయలేనటువంటి తత్వం. ఇలా మనకి మహాభారతం వంటి గ్రంథాలని అధ్యయనం చేస్తున్నప్పుడు ఎన్నో విషయాలు గోచరమవుతూ ఉంటాయి. ఇటీవల మన మధ్యకి వచ్చినటువంటి ఒక అంశం ఏమిటి? శివుడు ఎక్కడ ఉంటాడో అక్కడ శ్మశానము, లేదా శివుడు ఎక్కడ ఉండడో అక్కడ ఆ ఇల్లు శ్మశానం వంటిది. ఇది పెద్దలు వారి వారి ప్రవచనాలలో వారి వారి సిద్ధాంతాలకు అనుగుణముగా చెప్పినటువంటి తీరు. కానీ సామాన్యుడు హిందువు ఇవన్నీ ఎలా చూడగలడు, ఎలా చూస్తాడు? ఎక్కడా కూడా ఎటువంటి అభ్యంతరము కూడా అతడికి ఉండదు. శివుడు ఉన్న చోటుని శ్మశానముగా భావించినా సామాన్య హిందువు ఏమీ ఫీల్ అవ్వడు. అన్నింటా ఉన్నవాడు శ్మశానంలో ఉండడా? ఇక శివుడు లేని చోటు శ్మశానం వంటిది అని భావన పొందినా అవును అది కూడా నిజమే అని. అంటే ఇక్కడ ఎవడి మైండ్లో అయితే సంకుచిత అని చెప్పుకున్నాం కదా, ఆ ధోరణి లేదో ఈ రెండు వాదనలు కూడా అంగీకార యోగ్యంగానే అనిపిస్తాయి. ఈ రెండు కూడా పరమాత్మకు సంబంధించినటువంటి రెండు విషయాలు అని మాత్రమే గోచరం అవుతాయి. కనుక వాడు సంతోషంగానే ఉంటాడు. కానీ ఇలా ఎవడైతే నిజమైన పరమాత్మ భక్తులు ఉంటాడో వాళ్ళ మనసుల్ని వాళ్ళ మతిని చెడగొట్టడానికి వీళ్ళు ఈ డబ్బారేకుల సుబ్బారావు గాళ్ళందరూ కూడా తయారైపోయి వీడియోలు చేస్తూ ఉంటారు. సరే, మహాభారతంలోనే ఈ మధ్య ఒకరు వీడియో చేశారు. అనుశాసన పర్వంలో నూట నాలుగు నూట ఐదో అధ్యాయం అనుకుంటా. అందులో సాక్షాత్తు మహాదేవుడు చెప్తాడు, నేను శ్మశానంలోనే ఉంటాను, నాకు అది అత్యంత ఇష్టమైన ప్రదేశము, అక్కడ ఉన్నటువంటి భూత గణాలను నేను ఉద్ధరిస్తాను, కంట్రోల్ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. మరి శివుడు కేవలం శ్మశానంలో ఉంటాడా? శ్మశానంలో కూడా ఉంటాడు ఆయన. శివుడు అన్నింటా మనకి ఉండేవాడు. శివ అంటేనే శుభంకరుడు, శుభములు కలుగజేయువాడు అని అర్థం. విష్ణువులకు ఉన్నటువంటి అనేక నామాల్లో శివ నామం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అనేది పెద్దల మాట. శివుడికి విష్ణువుకి ఏమన్నా భేదం ఉందా అంటే లేనే లేదు. ఆ రెండు స్వరూపాలు కూడా ఒకరి గురించి ఒకరు తపస్సు చేసుకుంటూ ఉంటాయి అని కూడా మహాభారతం మనకి స్పష్టంగా చెబుతూ ఉంది. అసలు ఆ రెండు వేరైతేనే కదా, అవసరాన్ని బట్టి ఏది వ్యక్తం కావాలో అది వ్యక్తం అవుతుంది. దేన్ని పట్టుకున్నా మనం ఉద్ధరింపబడతాం. కానీ ఎప్పుడు శివుడిని పట్టుకుని విష్ణువుని ద్వేషించామనుకోండి, లేదా తక్కువగా చూసామనుకోండి, మనసులో కించిత్ భేదాన్ని కలిగి ఉన్నా సరే అది నిష్ప్రయోజనం అవుతుంది. విష్ణువును పట్టుకుని శివుడిని తక్కువ చేసుకున్నా అది నిష్ప్రయోజనం అవుతుంది. తప్పకుండా ఈ రెండు కూడా శాస్త్ర విరుద్ధాలు, పరమాత్మకు వ్యతిరేకమైనటువంటి భావజాలాలు. సరే, పరమాత్మకు వ్యతిరేక భావజాలాలు ఎవరు నిర్ధారించగలరు? ఎవరూ నిర్ధారించలేరు. కేవలం తర్కం, తత్వం ఇటువంటి ఆలోచనల్ని ఎవరైతే పెంపొందించుకుంటారో తదనుగుణంగా మనకు ఒక ఆన్సర్ వస్తుంది. ఎస్, ఇది ప్రశాంత చిత్తము కొరకు అనుసరించాల్సినటువంటి విధానము అని చెప్పి. మరి ఇప్పుడు అదే మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ శివ సహస్రనామాలు చెబుతాడు. ఇక్కడ పదివేల నామాలు లేదా వెయ్యి నామాలు అని అంటే అది విశేషణము కింద మనం చూడాలి. అన్ని నామాలు అని కాదు, అనంతమైన నామాలు, పదివేలు, కోటి, ఈ సంఖ్యల్ని మన సంస్కృతంలో గనక తీసుకుంటే యథాతథంగా అవి చాలా అత్యున్నతమైనవి, అసంఖ్యాకమైనవి, అనంతమైనవి అని అర్థం. సరే, ఈ శివ సహస్రనామము అని ప్రాచుర్యంలో ఉన్నటువంటిది ఇదే మహాభారత గ్రంథంలోంచి వచ్చింది. అదే శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు, నేను శివుడి కొరకు తపస్సు చేశాను, శివుడు నాకు వరాలు ఇచ్చాడు. శివుడు ఎనిమిది వరాలు ఇస్తే ఉమాదేవి ఎనిమిది వరాలు ఇచ్చింది. ఇలా వాసుదేవుడు తనే అయినటువంటి శివుడి కోసం తపస్సు చేయటం, శివుడు తనకి తానే వరాలు ఇచ్చుకోవటం అంటే కృష్ణుడికి ఇంత అద్భుతమైనటువంటి దృశ్యాలు కనిపిస్తే, ఇంత మిత్రభావాన్ని పెంపొందింపజేసే ఘట్టాలు కనిపిస్తే వాటిని విస్మరించి మహాదేవుడే స్వయంగా చెప్పాడు, ఇక ఆయన శ్మశానంలోనూ ఉంటాడు, అతడు ఒక క్షుద్రదేవుడు అన్నట్లుగా. అంటే మనస్సు చెప్పాను కదా, మనస్సులో భావనది. అలా వాటిని చెప్పుకుంటూ తాము నమ్మినటువంటి లేదా తాము భగవంతుడికి పెట్టుకున్న పేరు, తాము ఎంచుకున్న దారి ఇవి మాత్రమే ఉత్కృష్టమైనవి అనేలాగా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అది ఉత్కృష్టం కాదు, అత్యంత దౌర్భాగ్యకరమైనటువంటి ఆలోచన.
ఏ పెద్దలు కూడా ఇది చెప్పరు. మధ్యలో ఉన్నటువంటి ఈ పిచికారీ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వీళ్ళతోనే సమస్య. ఈ మిడిమిడి జ్ఞానం బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళతో ఆచార్యులు అద్భుతమైనటువంటి ప్రవచనాలు ఇస్తారు, వారి సందేశాలు అమృతతుల్యములు. అలాగే ప్రవచనకారులు, గురువులు వారు కూడా అద్భుతమైనటువంటి ప్రవచనాలు ఇస్తారు, వారి సందేశాలు కూడా ఎంతో విలువైనవి. ఇక మనం చివరికి వచ్చేసాం వీడియో చివరికి. మహాభారతంలో మనం అనుశాసన పర్వం, అశ్వమేధిక, అలాగే ఆశ్రమవాసిక ఏదైతే ఏడో భాగం ఉందో ఆ ఏడో భాగంలో అనుశాసన పర్వం మనం చూద్దాం ఒక్కసారి. అనుశాసన పర్వం తిరగయంగానే మనకి ఏం కనిపిస్తుందండి? దేవాది దేవుడు మహాదేవుడు అని కనిపిస్తుంది. అవునా? అంటే దాని అర్థం ఏంటి? కేశవుడు కాదా మహాదేవుడు? ఆ రెండిట్లో భేదం చూసినప్పుడే కాదు అని అర్థం అవుతుంది. ఆ రెండు ఒకటే అయినప్పుడు ఆనందం మన సొంతం అవుతుంది. సరే, ఇలా మనకి ఎందుకు చూపించారు ఆరంభంలో ఈ పిక్చర్స్ అంటే సారం అదే ఉంటుంది కనుక. ఇందులో చాలా స్పష్టముగా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు భీష్ముడు అంపశయ్య మీద అలా ఉండడాన్ని చూసి కలతకు లోనయ్యి రకరకాలైన, ఇప్పుడు అర్జునుడు ఎలాగైతే యుద్ధానికి ముందు కింద పడిపోతాడో, డౌన్ అవుతాడో, అప్పుడు కృష్ణుడు ఎలాగైతే అతన్ని ఉద్ధరిస్తాడో ఉపనిషత్ సారాన్ని బోధించి, అలాగే యుధిష్ఠిరుడికి కూడా అనేక ధర్మ సందేహాల్ని నివృత్తి చేస్తాడు భీష్ముడు. అక్కడే నారాయణుడిని నిలబెట్టి, నారాయణుడి యొక్క అనుగ్రహముతో, కృష్ణుడి యొక్క అనుగ్రహంతో భీష్ముడిని అడ్డుగా పెట్టుకొని కృష్ణుడే చెప్పాడు. అంటే మొత్తం నేనే చెబితే ఏముంటుంది, రేపొద్దున్న లోకులు కూడా అంతా ఆయన చెప్పిందంతా నమ్మాలా అంటారని చెప్పేసి భీష్ముడు వంటి వాడిని ఎంచుకొని కృష్ణుడే చెబుతున్నటువంటి అద్భుతమైన విషయాలు ఇందులో చాలా స్పష్టంగా మనకి మహాదేవుడు గురించి ఉంటుంది. అలాగే ఎన్నో ధర్మ సందేహాలని నివృత్తి చేయడం కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ధర్మరాజు చాలా పాప భీతికి లేదా ఏదో నేను తప్పు చేశాననే భావనకి లోనవుతాడని చెప్పాను కదా. అప్పుడు భీష్ముడు అంటాడు, పరతంత్రం కథం హేతుం ఆత్మానమనుపశ్యసి కర్మణాం హి మహాభాగ సూక్ష్మం హ్యేతదతీంద్రియం. మహాభాగ, నీవు అస్వతంత్రుడవు, కానీ కర్మలకు నిన్ను కారణముగా నీవు భావిస్తున్నావెందుకు? కర్మలకు కారణం పరమ సూక్ష్మం, అది ఇంద్రియాలకందని విషయం. సాక్షాత్తు శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నట్టుగా లేదు, భీష్ముడు చెబుతున్న విషయాలైనా సరే. కనుక ఇక్కడ భీష్ముడి ద్వారా యుధిష్ఠిరుడికి బోధిస్తున్నటువంటి ఈ విషయాలు చూడండి ఎంత బాగుంటాయో. అలా మనకి అనుశాసన పర్వంలో మొదటి అధ్యాయం సాగుతూ ఉంటే ఎన్నో అద్భుతమైనటువంటి ఈ సంవాదాలు అండ్ ప్రశ్నలు సమాధానాలు మనకు కనిపిస్తాయి. ఎన్నో పాత్రలు వచ్చిపోతూ ఉంటాయి. అవి ఇచ్చేటటువంటి సందేశాలు అయితే అద్భుతమని చెప్పొచ్చు. ధర్మరాజు గృహస్థుడు ఎలా ఉండాలి, బ్రాహ్మణుడు ఎలా ఉండాలి, వైశ్యుడు, క్షత్రియుడు, శూద్రుడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా వర్ణ వ్యవస్థల గురించి, రాజు గురించి ఇలా ఎన్నో ప్రశ్నలు అడిగితే భీష్ముడు ఎంతో అద్భుతమైనటువంటి సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అలా మనం ఆరవ అధ్యాయంకి వచ్చేసరికి ఇక్కడ ఒక చోట ఒక శ్లోకం ఉంటుంది. ఇది భీష్ముడు యుధిష్ఠిరుడికి చెప్తుంటాడు, కానీ బ్రహ్మవాచ శౌచేన లభతే విప్రః క్షత్రియో విక్రమేణ తు వైశ్యః పురుషకారేణ శూద్రః శుశ్రూషయాశ్రియం. బ్రాహ్మణుడు శౌచముతో, క్షత్రియుడు పరాక్రమముతో, వైశ్యుడు పురుషకారముతో, శూద్రుడు శుశ్రూషతో సంపదను పొందగలరు అని. అలాగే మహాభారతం మనం చదువుతూ ఉన్నప్పుడు ఈ వర్ణాశ్రమ ధర్మాలు గుణములకు సంబంధించినవే కానీ ఎక్కడా కూడా పుట్టుకకు సంబంధించినవి కావు అని స్పష్టమవుతుంది. పుట్టుకలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా గుణములు సరిగ్గా లేకపోతే, గుడిసెట్టి గుణాలను కలిగి ఉంటే తప్పకుండా అతడు అధోగతి పాలవుతాడు. ఇంకా చెప్పాలంటే నాలుగు వర్ణాలకు చెందనివాడవుతాడు. అలాగే శూద్రవర్ణము గురించి కూడా అద్భుతంగా చెప్పడం జరిగింది ఇందులో. ఈ విమర్శకులకి ఇవన్నీ తెలియదు అనమాట. ఈ వీళ్ళు ఏం చెప్తారు, ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్తారు. శూద్రుడి చెవులో సీసం పోశారు. చరిత్రలో ఎక్కడన్నా మన తాతలు కానీ మన ముత్తాతలు కానీ అటువంటి ఘట్టాల్ని మనతో పంచుకున్నారా? నిజంగానే పోశారు, నేను వేదాన్ని చదివినందుకు బ్రాహ్మణులు అని ఎవడో రాస్తాడు, దాన్ని మనం కోస్తాం, ఎందుకంటే మన యొక్క వాదనకి అది బలంగా ఉపయోగపడుతుందని. అలాగే పదకొండవ అధ్యాయము శ్రీ రుక్మిణీ సంవాదములో యుధిష్ఠిర ఉవాచ కీదృశే పురుషే తాత స్త్రీషు వా భరతర్షభ శ్రీహి పద్మావసతే నిత్యం తన్మే బ్రూహి పితామహ. పితామహ భరతర్షభ తాత, ఎటువంటి పురుషునిలో లేదా స్త్రీలో లక్ష్మి నిత్యము నివసిస్తుంది అది నాకు చెప్పు అని అడుగుతాడు. భీష్ముడు ఇలా చెబుతాడు, లక్ష్మీదేవియే సాక్షాత్తు ఇలా చెబుతోంది నాయన, నేను నిత్యము సౌభాగ్యవంతుడై భయరహితుడై సమర్థుడై క్రోధరహితుడై దైవభక్తుడై కృతజ్ఞుడై జితేంద్రియుడై సత్వగుణ సహితుడై కర్మ తత్పరుడైనటువంటి నరుని దగ్గర నివసిస్తాను. మరెవరి దగ్గర ఉండను? పనిచేసే స్వభావం లేనివాడు, నాస్తికుడు, వర్ణ సాంకర్యము గలవాడు, కృతఘ్నుడు, దురాచారి, క్రూరుడు, దొంగ, గురువులలో తప్పులను వెదకేవాడు, ఇటువంటి లక్షణాలు గల పురుషుని దగ్గర నేను ఉండను. లక్ష్మీదేవి అలాంటి వాళ్ళ దగ్గర ఉండదు. ఇలా మీరు ఈ పదకొండవ అధ్యాయం చదివితే ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది, లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది, లక్ష్మీ నివాస స్థలం ఏమిటి అనేది. అలాగే ఇక్కడ ఒక పదం వచ్చింది, వర్ణ సంకరము అనగానే మన వాళ్ళందరూ వచ్చి పడిపోతారు. వర్ణ సంకరము అంటే ఏమిటి? ఒక హిందూ మరొక హిందువుని మాత్రమే వివాహం చేసుకోవాలి. అలాగే ఈ లవ్ జిహాదులు ఇత్యాది వాటికంటే మన మతాన్ని ఏమాత్రము కూడా రెస్పెక్ట్ ఇవ్వనటువంటి మూర్ఖులు ఉంటారు కదా, అటువంటి వారిని వివాహం చేసుకోవడం సాంకర్యం కిందకే వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? ధర్మభ్రష్టులు అవుతారు, తరాలకు తరాలు చెడిపోతాయి, నాశనం అయిపోతాయి. కనుక పెద్దల మాట చద్దన్న మూటను ఊరకన అనలే. తరువాత పదమూడో అధ్యాయంలో పాప పరిత్యాగోపదేశములో యుధిష్ఠిర ఉవాచ ఇలా ఉంటుంది. కిం కర్తవ్యం మనుష్యేణ లోకయాత్ర హితార్థిన కథం వై లోకయాత్రాం తు కిం శీలశ్చ సమాచరేత్. ఇహపరలోకాలలో హితాన్ని కోరుకునే మనిషి ఏం చేయాలి, ఏ స్వభావంతో ఏ విధముగా లోకంలో జీవించాలి అని కూడా అడుగుతాడు ఆయన. అడిగితే ఆయన అద్భుతంగా సమాధానం ఇస్తాడు భీష్ముడు. శరీరముతో మూడు పనులు, మాటతో నాలుగు పనులు, మనస్సుతో మూడు పనులు, ఇలా ఒక పది రకాల కర్మలను పరిత్యజించాలి. మనస వాచ కర్మణ అంటాం కదా, అవే ఏమిటవి? ఇతరుల ప్రాణాలు తీయటం, దొంగతనము, పరదారాగమనము, ఈ మూడు శారీరక పాపాలు, వీటిని పూర్తిగా విడనాడాలి. అలాగే అసత్ప్రలాపనము, పరుషవచనము, ఇతరుల్ని బాధ పెట్టేలాగా మాట్లాడడం, చాడీలు చెప్పడం, అసత్యమాడడం, ఇవి నాలుగు కూడా వాచా పాపాలు. ఇలా మాట్లాడకూడదు, కనీసం తలచుకోకూడదు. పరుల సొమ్మును అపహరించే ఆలోచన చేయకుండుట, సర్వప్రాణులపై స్నేహదృష్టి, కర్మలకు ఫలముంటుందన్న విశ్వాసం, ఈ మూడింటిని కూడా మనసా పాటించాలి అని చెప్తాడు. ఇంకా ఎన్నో విషయాలు, అవన్నీ మనం చెప్పుకుంటూ పోతే ఈ వీడియో నిడివి ఇప్పటికే ఎంత పొడుగైందో చూశారు కదా. అక్కడే మనకి ఈ అధ్యాయం పదమూడులోనే బ్రహ్మోవాచ చూడండి. నీ రూపాన్ని చింతించినా, నీ పేరు తలచినా, నిన్ను పూజించినా, తపోయోగాదులను పాటించినా ధీమంతులు శ్రేయస్సును పొందుతారు. భక్తవత్సల పద్మాక్ష పరమేశ్వర పాపహారి పరమాత్మ నిర్వికార ఆదిపురుష నారాయణ నీకు నమస్కారము. పరమేశ్వర నారాయణ నీకు నమస్కారము. ఇలా ఎన్నో కనిపిస్తాయి. శివకేశవ భేదములు చూసేవారికి ఇవన్నీ కూడా కనిపించు కనిపించ అంటే వాళ్ళు తెలివిగా వాటిని విస్మరిస్తారనమాట. అలాగే సాక్షాత్తు శ్రీ భగవానుడు ఏమంటున్నాడు ఇక్కడ కృష్ణుడు? మమత్వం విదిత సౌమ్య యథావత్ తత్వదర్శనే జ్ఞాపితశ్చాపి యత్ పిత్రా తచ్చాపి విదితం మహత్ వైనతేయ న కస్యాపి అహం వేద్యః కథంచన మాం హి విందంతి విద్వాంసః ఏ జానే పరినిష్ఠిత. ఎవరికి ఏ రీతిగా కూడా నా గురించి పూర్తిగా తెలియదు, జ్ఞాన పరినిష్ఠులైన పండితులు నన్ను తెలుసుకొనగలరు అని చెప్తారు. అది కూడా పూర్తిగానా అంటే పూర్తిగా కాదు, ఎవరూ తెలుసుకోలేరు. మరి అటువంటి కృష్ణ పరమాత్మ ఒక చోటుకు వచ్చేసరికి శివుణ్ణి తపస్సు చేసినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడ భగవాన్ వాచ చూడండి. మాం న దేవ న గంధర్వాహ న పిశాచ న రాక్షసాహ విదుసత్వేన తత్వస్థం సూక్ష్మాత్మానమవస్థితం. దేవతలు కానీ గంధర్వులు కానీ పిశాచాలు కానీ రాక్షసులు కానీ నా తత్వం తెలియలేరు. నేను సర్వతత్వాలలోనూ సూక్ష్మాత్మ స్వరూపముతో ఉంటాను అని కృష్ణుడు చెప్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మహాభారతము అంటే ఇదే అని చెప్పడానికి లేదు, అదొక మహాసాగరం వంటిది. మనం తవ్వుకుంటూ పోతే ఎన్నో విషయాలు మన జీవితానికి ఉపయోగపడేవి, శాంతినిచ్చేవి మనకు గోచరమవుతూ ఉంటాయి. అలా కృష్ణ పరమాత్మ ఎన్నో సందర్భాల్లో నేనే సర్వవ్యాపకుడిని, నేనే భగవంతుణ్ణి, I'm the God, I'm the only God అని చెప్పినటువంటి కృష్ణ పరమాత్మ మరలా ఒక ఘట్టం వచ్చేసరికి నేను శివుడి కోసం తపస్సు చేశాను. ఆ తపస్సు చేసే విధానం గురించి కూడా నేను ఇప్పుడు మీకు చెబుతాను చూడండి.
ఎందుకు చెప్తాడు ఆయన? అది నేనే ఇది నేనే అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశ్యం. భవిష్యత్తులో మనుషులు ఎలా కొట్టుకు చేస్తారు, అట్లా కాదురా భాయ్, అది కూడా ఇది కూడా అంతా కూడా నేనే అనే భావన అక్కడ ముఖ్యం. ఇక్కడ యుధిష్ఠిరుడు అడుగుతాడు, త్వయా పగేన నామాని శృతానీహ జగత్పతే పితామహేశాయ విభో నామాన్యాచక్ష్య శంభవే. రాజా పితామహ భీష్ముడిని అంటున్నాడు, బ్రహ్మ ద్వారా నీవు కళ్యాణకారకాలైనటువంటి ఈశ్వరుని నామాలను కూడా విన్నావు కదా, ఆ నామాలను చెప్పు అని అంటే అప్పుడు భీష్ముడు చెబుతాడనమాట. కోహి శక్తో భవం జ్ఞాతుం మద్విధ పరమేశ్వరం ఋతే నారాయణాత్ పుత్ర శంఖ చక్ర గదాధరాత్. నాయన, శంఖ చక్ర గదాధారి అయినటువంటి నారాయణుడు తప్ప నా వంటి వాడు ఎవడు పరమేశ్వరుడైన ఆ శివుని గూర్చి తెలుసుకోగలడా? తెలుసుకోలేడు అని చెప్తున్నాడు. ఆయన తెలుసుకోగలడు, ఆయన ఎదురుగా పెట్టుకుని నేనేం చెప్పగలను అనేది దాని అర్థం. ఈ నారాయణుడు విద్వాంసుడు, గుణోత్తముడు, సర్వవ్యాపి, గెలువ వీలు కానివాడు, దివ్యనేత్రుడు, మహాతేజస్వి. కాబట్టి యోగ దృష్టితో ఆ పరమేశ్వరుణ్ణి ఆయన చూడగలడు, ఆ శివుణ్ణి. అప్పుడు వాసుదేవుడు అంటాడు ఇక్కడ, నాయన యుధిష్ఠర, బ్రాహ్మణోత్తములారా, గాంగేయ, మీరంతా ఆ కపర్ది నామాలను వినండి, ఆ శివుడి నామాలను వినండి అని చెప్తున్నాడు. చెప్పి గతంలో తాను ఏ ఏ సందర్భాల్లో శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడో కూడా ఇక్కడ మనకి స్పష్టంగా చెబుతుంది మహాభారతం. అధ్యాయం పద్నాలుగు నూట ఆరో పేజీలో శ్రీకృష్ణ ఉవాచ, శ్రీకృష్ణుడు చెబుతున్నాడు ఇక్కడ శ్లోకాలు చదవనిక. అప్పుడు నేను ఆయనతో ఇలా పలికాను, బ్రహ్మస్వరూప మహాముని, నీ అనుగ్రహముతో దైత్య సమూహాలను సంహరించిన ఆ దేవదేవుణ్ణి నేను చూడగలను, ఆ దేవదేవుణ్ణి నేను చూడగలను. భారత, ఈ రీతిగా మహాదేవునికి సంబంధించిన కథలను చెప్పుకుంటూ ఉండగా ఎనిమిది రోజులు ముహూర్తకాలముగా గడిచిపోయాయి. ఎనిమిదవ రోజు ఆ విప్రుడు నాకు యథాశాస్త్రముగా దీక్షనిచ్చాడు. శివదీక్ష తీసుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ దీక్ష ఎలా ఉంటుందంట, నాకు గుండు కొట్టించాడు, దండాన్ని, దర్భలను, నారబట్టలను, మేకలను సమకూర్చాడు, శరీరం అంతా నెయ్యి పూశాడు, పండ్లు తింటూ ఒక నెల, నీరు త్రాగుతూ రెండవ నెల గడిపాను, మూడవ నెల, నాలుగవ నెల, ఐదవ నెల గాలినే ఆహారంగా స్వీకరించాను, అలసట లేకుండా చేతులు పైకెత్తి ఒంటికాలిపై నిలిచేవాడను. శివుని కోసం శ్రీకృష్ణ పరమాత్మ అంటే తన కోసం తాను. ఇదే మహాభారతంలో మనకు కనిపిస్తుంది. భీష్ముడే చెప్తాడు, విష్ణువు నిత్యము తపస్సు చేస్తూ ఉంటాడు అని. అలాగే శివుడు కూడా నిత్యము తపస్సు చేస్తూ ఉంటాడు. ఎవరి కోసం? తన కోసం తానే. ఇక భారత ఆరవ నెలలో వెయ్యి మంది సూర్యుల వెలుగు వంటి తేజస్సును చూశాను. పాండుకుమార, ఆ తేజస్సు మధ్యలో మరొక తేజోమండలం కనిపించింది. అది నల్లకొండల వరుసవలే ఉన్నది. దాని చుట్టూ ఇంద్ర ధనస్సు కనిపిస్తోంది. మెరుపుల మాల దాని గవాక్షాల వలె చూపడుతోంది. ఆకాశం ఆడుకొంగలతో అలంకరింపబడినట్లుగా కనిపించింది. మహాతేజస్వి అయిన శంకర భగవానుడు ఆ నీల తేజస్సు మధ్య తపస్సుతో, తేజస్సుతో, కాంతితో, దీప్తితో తన భార్యతో కలిసి నిలిచి ఉన్నాడు. అక్కడ మహేశ్వర భగవానుడు భార్యతో కలిసి మేఘాల మధ్య చంద్రునితో కలిసి ఉన్న సూర్యుని వలె విరాజిల్లాడు. కాంతేయ, దేవ సమూహాలకు దిక్కై అందరి ఆర్తిని పోగొట్టే హరుని చూసి నా వెంట్రుకలు నెక్కబొడుచుకున్నాయి. హరును చూసి హరికి వెంట్రుకలు నెక్కబొడుచుకున్నాయి. ఆశ్చర్యముతో కన్నులు విప్పారాయి. ఆ భగవానుడు కిరీటధారి, గదాధరుడు, శూలపాణి, పులితోలు ధరించినవాడు, జటిలుడు, దండపాణి, పినాకధారి, వజ్రధారి, తీక్షణమైనటువంటి కోరపళ్ళు గలవాడు, అందమైన అంగదాలను, అంగదాలంటే కడియాలు అవి అంటారు కదా అవి, తర్వాత జందముగా పామును ధరించినవాడు. ఇవన్నీ మళ్ళీ వర్ణన చేయకపోతే ఆయన ఏ సూర్య భగవానుడికో లేకపోతే ఏ సముద్రుడికో మొక్కాడు, శివుడికి కాదు అని చెప్తారు ఈ సన్నాసులు. కనుక నేను అనేది ఏంటంటే ఎక్కడ ఎలా ఉందో అలా తీసుకోవడంలో తప్పే ఉంది. అసలు భగవంతుడి మధ్య భేదాన్ని పెట్టి ఎక్కువ తక్కువ అని మాట్లాడడం ఏమిటి? అలాగే భగవంతుడిని హేళన చేసేలాగా కొంతమంది ప్రవచనకారులు మాట్లాడతారు. హేళన చేసేలా అంటే వారికి తెలిసి కాదు, పది మందిని మెప్పించడానికో ఏమో మొత్తానికి అట్లా మాట్లాడతారు. అవి కూడా దోషభూయిష్టమైనవి. అవన్నీ గ్రహించగలిగే శక్తి ఎప్పుడు వస్తుంది హిందువుకి? తనంతట తాను పరిశోధన చేసుకోవాలి. ఇలా కృష్ణ పరమాత్మ శివుని గురించి చెప్తూ ఉంటాడు. శివుణ్ణి ఎలా దర్శించాను అని చెబుతూ ఉంటాడు. ఇదంతా కూడా మీరు చూడొచ్చు. అలా వర్ణిస్తూ మొత్తం ఏ విధముగా శివుడు తన గణాలతో వచ్చాడు అవన్నీ చెబుతూ, అప్పుడు ఆ దేవుడు నాతో ఇలా అన్నాడు, ఆ శివుడు నాతో ఇలా అన్నాడు, కృష్ణ చూడు, నాతో మాట్లాడు, గతంలో కూడా వందల వేల సార్లు నీవు నన్ను ఆరాధించావు అని చెప్తాడు. తతో మామ బ్రవీద్ దేవ పశ్య కృష్ణ వదస్వచ త్వయా హ్యారాధితశ్చాహం శతశోధ సహస్రసహ, అనేక మార్లు నీవు నన్ను ఆరాధించావు అని చెప్తున్నాడు. అలాగే శివుడు ఏమంటున్నాడు? మూడు లోకాలలో కూడా నీవలే నాకిష్టమైన వాడు లేడు. తలవాల్చి శివునకు నమస్కరించగానే ఉమాదేవి కూడా ప్రీతి చెందింది. అప్పుడు బ్రహ్మాది దేవతలు స్తుతించే స్థానువుతో నేను ఇలా అన్నాను. శ్రీకృష్ణ ఉవాచ, శ్రీకృష్ణుడు అన్నాడు, సర్వకారణ శాశ్వత నీకు నమస్సు. బ్రహ్మను కూడా నీవే అధిపతివని ఋషులు పలుకుతున్నారు. తపస్సు, సత్వము, రజస్సు, తమస్సు, సత్యము నీవేనని సజ్జనులు చెబుతున్నారు. అటువంటి లక్షణములు కలిగి ఉన్నటువంటి శివుడు కేవలం ఒక శ్మశానానికి పరిమితం అవుతాడా? అక్కడ ఉంటాడు, ఆడా ఉంటాడు, ఈడా ఉంటాడు, అన్నింటా ఉంటాడు కృష్ణ పరమాత్మ. అదే శివుడు. అంతేకాదు, కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడు? నీవే బ్రహ్మవు, రుద్రుడవు, వరుణుడవు, అగ్నివి, మనువువు, భవుడవు, ధాతవు, త్వష్టవు, విధాతవు, ప్రభువువు, సర్వతోముఖుడవు నీవే. ఇలా చెప్పుకుంటూ పోతాడు. ఇవన్నీ కంటికి కనిపించట్లా? అలా మనం పదిహేడవ అధ్యాయంకి వచ్చేసరికి శివ సహస్రనామాలు కనిపిస్తాయి. వాసుదేవుడు చెబుతున్నాడు ఏమని? యుధిష్ఠర, బ్రహ్మర్షి అయిన ఉపమన్యువు ప్రయత్నపూర్వకముగా చేతులు జోడించి శివనామ సంగ్రహాన్ని మొదట నుండి ఇలా చెప్పాడు అని కృష్ణ పరమాత్మయే స్పష్టంగా చెప్తాడు. ఇక్కడ మీకు శివ సహస్రనామాలు కనిపిస్తాయి. స్థిర, స్థాను, ప్రభు, భీమ, ప్రవర, వరద, వరహ, సర్వాత్మా, సర్వవిఖ్యాత, ఏమన్నా తేడా కనిపిస్తోందా విష్ణు సహస్రనామాలకి శివ సహస్రనామాలకి? అంతా ఒకటే. ఎప్పుడు లోకానికి ఏది అవసరమో ఆ తత్వంతో కూడుకున్న రూపంతో మన ముందు గోచరమవుతారు వాళ్ళు. ఇక చివరిలో చూసుకుంటే కృష్ణ పరమాత్మ చెబుతున్నాడు, యహ పఠేత శుచి పార్థ బ్రహ్మచారి జితేంద్రియ అభగ్నో యోగో వర్షంతు సోస్వమేధ ఫలం లభేత్. పార్థ, పవిత్రుడై బ్రహ్మచారి అయి జితేంద్రుడి అయి సంవత్సర కాలం పాటు నిరాటంకంగా శివ సహస్రనామాన్ని పఠించిన వాడు అశ్వమేధ యాగ ఫలితాన్ని పొందగలడు. ఇది ఇప్పటికే నిడివి ఎక్కువైంది కనుక ఇంతకంటే విపులముగా చెప్పే సాహసం చేయట్లేదు. భవిష్యత్తులో మహాభారతంలో ఉన్నటువంటి ఘట్టాలను ఎపిసోడ్స్ రూపంలో చాలా స్పష్టముగా వీలైనంత తక్కువ నిడివితో కూడుకున్న వీడియోల రూపంలో సెపరేట్గా ఒక ఛానల్ని తయారు చేసి అందులో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తంగా నా యొక్క కష్టం మీకు అర్థమైందే అని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఎవరినీ వ్యతిరేకించటం లేదు. ఆలోచనల్ని మార్చుకోకపోతే, భేదములను సృష్టిస్తే తప్పకుండా ఈ జాతికి ద్రోహము చేసిన వారు అవుతారు. నాటి బ్రిటిషర్స్ నుంచి, మొఘలుల నుంచి, డచ్, పోర్చుగీసు వారి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి మనుష్యుల్లో ఈ విభజన చేసేటటువంటి బుద్ధి కలిగిన వాళ్లే ప్రమాదకరంగా ఉన్నారు. వారి వలన ఈ భారతావని ఎన్నో కష్టాలను చూసింది. సనాతన ధర్మం ఈరోజు ఇంత గడ్డు పరిస్థితులను ఎదుర్కోవడానికి కారణం కూడా ఈ భేదములే. కనుక హిందూ ధర్మాన్ని కలిపి ఉంచే ప్రయత్నం చేయాలి. పరమాత్మను నిర్వచించే శక్తి పరమాత్మ ఇదే, ఇక్కడే, ఇంతే అని చెప్పేటటువంటి వాడు అత్యంత మూర్ఖుడు. అలాగే విష్ణువు, శివుడు ఈ భేదములను సృష్టించి ఇలాగే ఇలాగే అని ఎవరైతే చెప్తారో అటువంటి వారికి దూరంగా ఉండండి. ఎలాగైతే మహాభారతం పరిశోధన గ్రంథమో నిరంతరము, అలాగే పరమాత్మ కూడా పరిశోధన వస్తువు నిరంతరం పరిశోధించాలి. అది ఎప్పటికీ అందదు. కృష్ణ పరమాత్మ చెప్పినట్లు ఆయన అనుగ్రహం ఉంటే తప్ప ఆయన గురించి మనకు అర్థం కాదు, ఆయన్ని మనం చేరుకోలేము. భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి వీడియోసే నా నుంచి వస్తాయి. సూటిగా సుతిమెత్తగా ఎవరికి ఎట్లా కౌంటర్ ఇవ్వాలో నాకు తెలుసు. కానీ ఎందుకు హెచ్చు స్వరంతో మాట్లాడడం లేదు అంటే ఇక్కడ నాకు మీలాగా ఇగో లేదు. కానీ అవసరమైతే ఆ ధర్మబద్ధమైన ఇగో కూడా తెచ్చుకోవాల్సి వస్తుంది పౌరుషం ప్రదర్శించాల్సిన సమయంలో. కనుక ధర్మం పేరిట వ్యాపారం, లేకపోతే రకరకాల పదాలతో బెదిరించటాలు, కేసులు పెట్టేస్తామండాలు, అవన్నీ మడిచి కంఫర్టబుల్గా ఉన్న చోట పెట్టుకోండి. పరమాత్మ ఎవరి వైపునున్నాడో కాలమే డిసైడ్ చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై భారత్.